మనిషి యొక్క జీవిత విలువ తెలిస్తేనే అమ్మగలరు. ప్రతి విలువకు వస్తువు ఉన్నట్లే మనిషికి కూడా ఒక విలువ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే సింపుల్ కాన్సెప్ట్లో అతనికి పది రెట్లని గుర్తుపెట్టుకోండి. అంటే నేను ఒక గుడ్డి లెక్క చెప్తున్నా. ఏజ్ని బట్టి మన underwriting rules, financial underwriting ప్రకారము పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తికి ఎన్ని రెట్లు ఉండాలి ఇన్సూరెన్స్ అంటే ముప్పై ఐదు రెట్లు ఉండాలి, థర్టీ ఫైవ్ టైమ్స్ అంటారు. ఆ తర్వాత ఏజ్ థర్టీ టైమ్స్, తర్వాత twenty twenty five times, twenty times, లాస్ట్గా టెన్ టైమ్స్. అందుకే మీరు అది ఓవరాల్గా కాకుండా జనరల్గా చెప్తున్నా పది రెట్లు అని గుర్తుపెట్టుకోండి. అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే ఒక ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళారు, ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళారు. అయ్యా నీ ఇన్కమ్ ఎంత మనం అడుగుతాం కదా, విషయాలు వివరాలు అడుగుతాం. సో నా ఇన్కమ్ సార్, నా ఇన్కమ్ నెలకు ఇరవై వేలు సార్, చిన్న కస్టమర్ అంటే సంవత్సరానికి రెండు లక్షల నలభై వేలు, ఇరవై వేలు ఇంటూ పన్నెండు రెండు లక్షల నలభై వేలు, దానికి పది రెట్లు ఎంత? ఇరవై నాలుగు లక్షలు. అంటే కనీసం ఆయనకి ఎంత ఇన్సూరెన్స్ ఉండాలి సార్? ఇరవై నాలుగు లక్షల ఇన్సూరెన్స్ ఉండాలి. అది మినిమం కండిషన్. ఓకే, దీన్ని దయచేసి మర్చిపోవద్దండి. ఇప్పుడు ఉదాహరణకు కొంతమందికి మంచి ఇన్కమ్ ఉంటుంది. ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఆ ఈ ప్యాకేజ్ ఉంటుంది కదా, ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్, ముప్పై లక్షలు. వాళ్ళు మంత్లీ చెప్పరు, వాళ్ళు వాళ్ళ ప్యాకేజ్ చెప్తారు. ఎంత ప్యాకేజ్ అంటే twenty five lakhs, thirty lakhs. ఒకవేళ ఒక అబ్బాయికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంది అంటే అతనికి పది రెట్ల ఇన్సూరెన్స్ కావాలి అంటే ఎంత ఇన్సూరెన్స్ ఉండాలి? రెండున్నర కోట్ల ఇన్సూరెన్స్ ఉండాలి. అయితే రెండున్నర కోట్ల ఇన్సూరెన్స్ ఒకేసారి తీసుకోగలడా అతను? తీసుకోలేడు. అందుకే మీరేం చేయాలి అంటే ఈ different different combination of products ని అమ్మాలి. ఎలా అమ్ముతారు? అయ్యా ఈ రోజు నువ్వు ఎంత ప్రీమియం చెల్లించగలవు? ఎందుకంటే మిగతా అంటే ఈ రోజు జనరేషన్ ఏం ఆలోచిస్తుందంటే నేను మ్యూచువల్ ఫండ్ లో పెట్టుకుంటే చాలు, లే తర్వాత మిగతాది స్టాక్ మార్కెట్ లో పెట్టుకుంటే చాలు అనేటటువంటి కాన్సెప్ట్ లో ఉన్నారు. ఈవెన్ టర్మ్ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి కాన్సెప్ట్ ఏం అర్థం కావడం లేదంటే టర్మ్ ఇన్సూరెన్స్ మాక్సిమం ఏజ్ ఎంత ఉంటుందంటే కేవలం నలభై ఏళ్ళే ఉంటుంది. ఉదాహరణకు ఒక ఇరవై ఐదేళ్ల వ్యక్తి అబ్బాయి నలభై ఏళ్ల టర్మ్ పెట్టుకుంటే ఆయన సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు అది క్లోజ్ అయిపోతుంది, ప్రీమియం సీజింగ్ ఏజ్. తర్వాత ఈరోజు లాంజివిటీ ఎంత ఉంది భారతదేశంలో అంటే మగవానిది సెవెంటీ టూ ఇయర్స్ ఉంది, అదే మహిళలకైతే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉంది. ఒక మూడేళ్లు ఎక్కువ మహిళలు మగవారి కంటే జీవిస్తారు. అంటే ఈ డేటాని మనము పేపర్ల ద్వారా అప్పుడప్పుడు చదువుతూ మైండ్లో వేసుకుంటూ ఉండాలి. ఈరోజు లాంజివిటీ ఎంత ఉంది? సో డెబ్బై మూడేళ్ళు, డెబ్బై రెండేళ్ళు, మహిళలకైతే డెబ్బై ఐదు సంవత్సరాలు. ఒక చిన్న పిల్లవాడు నలభై ఏళ్ల టర్మ్ పెట్టుకొని టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే అరవై ఐదేళ్లకు క్లోజ్ అయిపోతే అరవై ఐదేళ్ల తర్వాత ఆ రోజు క్లోజ్ అయ్యే ముందు ఆయన టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకో తీసుకోవాలి అను అనుకుంటే ఇస్తామా?
ఒకవేళ ఇచ్చినా కూడా ఆయన హెల్త్ సహకరించకపోవచ్చు, అతనికి బీపీనో షుగరో ఇటువంటి ఎయిల్మెంట్స్ వచ్చి ఉండొచ్చు. అప్పుడు స్పెషల్ రిపోర్ట్స్ వెళ్తే ఆ ప్రపోజల్ యాక్సెప్ట్ కాకపోవచ్చు. అందుకే మనం ఎప్పుడు గైడ్ చేయాల్సింది, బాబు నీకు ఇప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ అవసరం లేదు, ఒకవేళ ఉన్నా కూడా చిన్న అమౌంట్, చిన్న సమ్ అష్యూర్డ్, అంటే నీ యొక్క లోన్స్ ఎంత అయితే ఉన్నాయో బాగా గుర్తుపెట్టుకోండి, నీ లోన్లు ఎంత ఉన్నాయో ఆ రకంగా నువ్వు లోన్కి ఎంత ఈక్వలెంట్ యొక్క సమ్ అష్యూర్డ్ని తీసుకో. ఉదాహరణకు ఒక పది లక్షల లోన్ ఉంది, పది లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకో. అర్థమవుతుందా? అదే ఒకవేళ ఇతను నలభై ఏళ్లకు వచ్చాడు, నలభై ఏళ్ళు టర్మ్ ఉంటుంది మాక్సిమం టర్మ్. అన్ని కంపెనీల్లో మాక్సిమం టర్మ్ ఫార్టీ ఇయర్స్ ఉంటుంది. ఫార్టీ ఇయర్స్ వ్యక్తి ఫార్టీ ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే ఎనభై సంవత్సరాల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. అంటే ఈ రకంగా మనం ఆలోచిస్తే, ఇది ఎప్పుడు ఆలోచనలు వస్తాయంటే my dear friends, మనం ఎక్కువ మందిని కలుస్తుంటే వస్తుంది. మనం ఏమనుకుంటాం అంటే వెళ్తేనే పాలసీ రావాలని కోరుకుంటాం. వెళ్తేనే పాలసీ రాదు, వెళ్తే పాలసీ రాదు కానీ మంచి మంచి ఎక్స్పీరియన్స్లు వస్తాయి, కొత్త కొత్త ఐడియాలు వస్తాయి. ఆ ఐడియాస్ని మీరు జాట్ డౌన్ చేసి ఒక బుక్లో రాసుకుంటుంటే నేను ఇది చేశాను. ఇంకోటి ఒక కస్టమర్ కూడా ఆయన కొంతమంది మనం చెప్పినటువంటి స్టేట్మెంట్కి రిజెక్ట్ చేయొచ్చు పాలసీ. ఎలా రిజెక్ట్ చేశాడో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మేము విజయవాడలో ఉన్నప్పుడు ఒక యూలిప్ పాలసీ అమ్మాం, దాని పేరు ఫ్యూచర్ ప్లస్ అనే పాలసీ ఉండింది కదా. సో అమ్మితే అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రీమియంకి ఒప్పుకున్నాడు ఆయన. ప్రీమియం ఏమో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తా అన్నాడు, ప్రపోజల్ సంతకాలు అయిపోయినాయి, అంతా అయిపోయింది, ఇంకా చెక్ ఇవ్వాలి, చెక్ నేను రేపు ఇస్తాను రండి అన్నాడు. సో పెద్ద కస్టమర్ కాబట్టి మేము కూడా ఆయన మాటకు విలువ ఇచ్చి నెక్స్ట్ డే వెళ్ళాము. అయితే వెళ్తూ వెళ్తూ మేము చేసిన తప్పేమంటే బెనిఫిట్ ఇల్లస్ట్రేషన్ అనేటటువంటి సపరేట్ షీట్ వచ్చేది అప్పుడు, ప్రపోజల్తో పాటు వచ్చేది కాదు, ప్రపోజల్ సపరేట్గా ఉండేది. బెనిఫిట్ ఇల్లస్ట్రేషన్ అనేది అంటే ఐఆర్డిఏ రూల్స్ ప్రకారం ఫోర్ టు ఎయిట్ పర్సెంట్ ఇవ్వాలి కాబట్టి సో ఆ బెనిఫిట్ ఇల్లస్ట్రేషన్లో సంతకాలు తీసుకోవాలి. మనం సంతకాలు ఎట్లా పెడతాం మనకు తెలుసు కదా. మేము చాలా నిజాయితీగా, మీకు అర్థమైంది కదా నేను చెప్పిన పాయింట్. సో మేము నిజాయితీగా అరే వాళ్ళ దగ్గరనే సంతకాలు పెట్టించాలేమో అని తీసుకెళ్తే ఆయన మొత్తం చదివినాడు. ఏంటి సార్ ఇది ఫోర్ టు ఎయిట్ పర్సెంట్, నువ్వేమో టెన్ పర్సెంట్ చెప్పినావు, ఇంత వస్తుంది అన్నావు, నువ్వు నన్ను మోసం చేస్తున్నావు సార్ అన్నాడు. అంటారా లేదా? నాకు నా ఏజెంట్ మిత్రుడు గుర్తు రాలే. ఆయన గుర్తు వచ్చింటే అరే ఏముంది మనమే సంతకం పెట్టచ్చు కదా అనే ఫీలింగ్ వచ్చేది. బెనిఫిట్ ఇల్లస్ట్రేషన్ సార్ చాలా సీరియస్గా ఉన్నాడు. అంటే మనం ఏం సార్ మేము సంతకాలు పెడతామంటే, నా దగ్గర రాజు అనే ఒక ఫ్రెండ్ ఉండేవాడు, ఎటువంటి అసలు టిపికల్ సంతకమైన హ్యాపీగా పెట్టేశాడు. ఇట్లా చూస్తాడు, ఫయాజ్ సార్ ఆ టాక్ పెట్టేసి అయిపోయి సేమ్ డిటో.
సో మనం అందుకే కస్టమర్ దగ్గర, ఏ కస్టమర్ దగ్గర ఎట్లా సేల్ని క్లోజ్ చేయాలి అనేది మనం అర్థం చేసుకోవాలి. సేల్ క్లోజింగ్ అనేది ఒక ఆర్ట్. ఎలా వస్తుందంటే, నేను ఇతని దగ్గర ఏం మాటలు మాట్లాడాలి, ఏ స్టేట్మెంట్లు ఇవ్వాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక ఏజెంట్ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎక్కువ మాట్లాడితే మనలో తెలియకుండానే కొన్ని అనవసరమైనటువంటి పదాలు బయటికి వస్తాయి, స్టేట్మెంట్లు బయటికి వస్తాయి. అది కస్టమర్కి మనల్ని మన నుంచి దూరం చేస్తాయి, అంటే పాలసీ లేకుండా చేస్తాయి. ఇవన్నీ ఎట్లా వస్తుందంటే మిత్రులారా, మీరు దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ల నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, చాలా మందిని కలిసి ఉంటారు. ఒక పాలసీ రావాలంటే కనీసం పది మంది ఇరవై మందిని కలవాలి. ఆ కలిసినప్పుడు ఆయన యొక్క మైండ్ సెట్ ఏంటి, ఆయన బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఆయన ఎలా మాట్లాడుతున్నాడు, నేను మాట్లాడే ఏ పదానికి రియాక్ట్ అవుతున్నాడు, ఈ విషయాలన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయాలి. ఊరికే క్యాజువల్గా కూర్చోకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఒక వజ్రం లాంటి వాడు, అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి. అతనితో మాట్లాడుతుంటే క్యాజువల్ మామూలుగా వ్యక్తి కూడా ఎంతో నాలెడ్జబుల్ కలిగి ఉంటాడు, ఎన్నో కొత్త కొత్త ఐడియాస్ ఉంటాయి. దాన్ని మనం అందిపుచ్చుకోవాలి, దాన్ని మనం తీసుకోవాలి. మీకు అతను పాలసీ ఇవ్వలేకపోవచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ అద్భుతమైనటువంటి ఐడియాస్ని షేర్ చేస్తాడు. కాబట్టి ఈ ఎక్స్పీరియన్స్ మీరు గెయిన్ చేయాలి. అందుకే ప్రపంచంలో the best marketing person ఎవరు అని ఒక సర్వే చేస్తే అవుట్లుక్ అనే ఒక అద్భుతమైనటువంటి ఫైనాన్షియల్ మ్యాగజైన్, ఆ మ్యాగజైన్ ఏం చెప్పిందంటే ఈ సర్వేలో కేవలం ఇన్సూరెన్స్ ఏజెంట్, అది కూడా ఎల్ఐసి ఏజెంట్ మార్కెటింగ్ లో కింగ్ అని చెప్పింది. ఒక ఏముండదు, ఒక పేపర్ ఉండదు, ఏముండదు, కేవలం మీరు మాటల ద్వారా మీరు ఒక పాలసీని అమ్ముతున్నారంటే ఎంత అద్భుతమైన వ్యక్తులు సార్. అమ్మడమే కాదు, మీరు పది లక్షలు ఆ పైన కమిషన్ కూడా సంపాదిస్తున్నారు. అందుకే మీకు ఒకసారి నేను శిరస్సు వంచి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే నేను అదే చెప్తున్నా. నేనేం చెప్తున్నా అంటే రెండున్నర కోట్లు కావాలి, రెండున్నర కోట్లు కట్టలేడు. కట్టనప్పుడు సార్ మీరు ఏం చేయాలి అంటే, మీ దగ్గర ప్రతి మనిషికి అప్పులు ఉంటాయి సార్. అప్పులు అంటే ఆయన ఆఫీసులో తీసుకున్న అప్పులైనా, లోన్ తీసుకున్న బ్యాంక్ లోన్ కూడా అప్పే సార్. ఉదాహరణకు ఈరోజు హౌసింగ్ లోన్ అటువంటి హౌసింగ్ లోన్ లేనటువంటి ఎవరైనా ఎంప్లాయీ ఉన్నాడా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడా? లేడు. ఈవెన్ ఇద్దరు జాబ్ చేస్తుంటే ఇద్దరు పేరు మీద హౌసింగ్ లోన్స్ ఉంటాయి. హౌసింగ్ లోన్ అనేది ఒక లయబిలిటీ సార్.
అది ఒక లోన్ సార్, అది అప్పు సార్. దానికి ఈక్వలెంట్ గా ఆయన ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలి అనేది చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒకవేళ బ్యాంక్ వాళ్ళు ఇవ్వచ్చు సార్, బ్యాంక్ వాళ్ళు ఇవ్వచ్చు, ఇస్తే మంచిదే, ఇస్తే మంచిదే. కానీ బ్యాంకులో కూడా అసలు ఆ లోన్ ఏముంది, మనము దేన్ని తక్కువగా నెగిటివ్ గా చెప్పొద్దు. బ్యాంక్ చెప్పినా సార్ మంచి పని చేశారు, కానీ ఒక్కసారి ఆ బ్యాంక్ ఏమి ఇచ్చిందో ఒకసారి అది బాండ్ నాకు పెడితే నేను ఒక్కసారి చదువుతాను సార్. ఎందుకంటే బ్యాంక్ కూడా అన్ని కరెక్ట్ గా అమ్మాల్సిన రూల్ ఏం లేదు. ఎందుకంటే ఆయన బైండింగ్ కాదు, ఒక ఏజెంట్ కాదు. ఏజెంట్ అనేవాడు ఒక ముప్పై నలభై ఏళ్ళు ఒక కస్టమర్కి రెస్పాన్సిబిలిటీగా ఉంటాడు, ఒక మంచి సర్వీస్ ఇస్తాడు. ఏదైనా జరిగితే ఇతను క్వశ్చన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ అదే బ్యాంకులో మేనేజర్లు మారుతుంటారు, ఆ ఇన్సూరెన్స్ అమ్మేటటువంటి వ్యక్తి మారుతుంటాడు. బ్యాంక్ యొక్క ఏజెన్సీ ఎవరి పేరు మీద ఉంటది? బ్యాంక్ పేరు మీద ఉంటది. బ్యాంక్ ఏజెన్సీ అనేది కార్పొరేట్ ఏజెన్సీ, దానికి బైండింగ్ ఎవరు ఉండరు, ఎవరు ఓన్ చేసుకోరు. రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం వస్తే రెస్పాన్సిబిలిటీ తీసుకునేటటువంటి వ్యక్తులు బ్యాంకులో ఉంటారా అంటే ఉండరు. కాబట్టి నేనేం చేయాలి అంటే, నేను నా కోడ్ మీద ఉంది, నా పేరు మీద ఏజెన్సీ ఉంది, నా పేరు మీద లైసెన్స్ ఉంది కాబట్టి సార్ మీరు ఏమనుకోవద్దు, మంచి పని చేశారు మీరు తీసుకొని, కానీ ఒకసారి నాకు షేర్ చేయండి సార్, మీకు నేను సర్వీస్ చేయడానికి దీంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ చెప్పడానికి మీరు అడగండి సార్ ఎవరినైనా, సార్ దీంట్లో బెనిఫిట్స్ ఏం సార్, ఏమేమి ఇస్తున్నారు, రైడర్స్ ఏమైనా యాడ్ చేస్తున్నారు అని అడగండి. చెప్పగలడా కస్టమర్? కస్టమర్కి ఏమీ తెలియదు సార్, పేరు కూడా తెలియదు. మనం అడగండి ఎల్ఐసి పాలసీ ఏం పేరుతో ఉంది సార్ తీసుకున్నారంటే ఏదో పేరు అన్నారు సార్, ఆనందో ఏదో లాభో ఏదో అన్నారు, తెలియదు నిజంగా సారీ సార్ తెలియదు, నాకు పేరు తెలియదు.
హౌస్ లోన్ క్లియర్ అయితే దానికి ఇన్సూరెన్స్ ఉండదు.
ఎస్
బ్యాంక్ మన దగ్గర అయితే ఫార్టీ ట్వంటీ.
ఎస్ సో మనము కష్ట అంటే నేను అందుకే ఫస్టే ఆన్సర్ ఇవ్వద్దు సార్, మీరు హౌస్ లోన్ క్లియర్ అయితే ఉండదు అని చెప్పొద్దు. కస్టమర్కి ఆయన ఆయనకు ఏమేమి నచ్చుతాయి ఆ స్టేట్మెంట్లే ఇవ్వండి. కానీ ఇది ఇది సార్ ఏముందో ఒక్కసారి ఇవ్వండి సార్, నేను కూడా స్టడీ చేస్తాను, మీకు నేను సర్వీస్ చేయడానికి రేపు పొద్దున గైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు అడగాలి అంటే కస్టమర్కి కొన్ని క్వశ్చన్లు అడిగి ఏ పాలసీ అమ్మాడు, దాంట్లో ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, ఏమైనా రైడర్స్ యాడ్ చేశాడా, ఎంతవరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, మీ లోన్కి తగ్గట్టు ఉందా లేదా, ఈ క్వశ్చన్లు అడిగిన తర్వాత మీరు అతని దగ్గర దయచేసి ఏమనుకోద్దు సార్ అది ఇవ్వండి, నేను కావాలంటే అది ప్రింట్అవుట్ తీసి మీకు హైలైట్ చేసి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయని మీకు చెప్తాను. ఎందుకంటే నేను అదే పనిలో ఉన్నా కదా, నా పనే అది కదా, పొద్దున్న లేచినప్పటి నుంచి నేను మీకు గైడ్ చేయగలనని చెప్పండి. ఏ కస్టమర్ అయినా మనం అడిగే విధానాన్ని బట్టి ఇవ్వను అంటాడా, ఇస్తాడు. ఇచ్చిన తర్వాత తీసుకొని ప్రతి దాంట్లో ఏదో ఏదో ఒక లూప్ హోల్ ఉంటుంది. దాంట్లో ఒకవేళ పదేళ్లే ఉండొచ్చు, ఈయన హౌసింగ్ లోన్ రికవరీ ముప్పై ఏళ్ళు పెట్టి ఉండవచ్చు, పదేళ్ల రికవరీ ఉండొచ్చు, పదేళ్లకే ఇన్సూరెన్స్ ఉండొచ్చు. అటువంటి అటువంటి ప్రోడక్ట్లు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేస్తారు.
మనం దాన్ని అర్థం చేసుకోవాలి. అది చదివినప్పుడు అందుకే నెగిటివ్గా చెప్పొద్దు సార్ ఎవరి గురించి. వేరే ఏజెంట్ చేసినాడు నెగిటివ్గా, అదేం పాలసీ సార్, వేస్ట్ పాలసీ చెప్పొద్దు. అదేదో ఎస్బీఐ లైఫ్ ఇచ్చినాడు చెప్పొద్దు సార్. వాళ్ళు చెప్పుకొని మన గురించి మనం చెప్పొద్దు. కస్టమర్ ఎప్పుడు కూడా మన యొక్క క్యారెక్టర్, మన బిహేవియర్, మన మాట తీరు, మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తాడు. రేపు పొద్దున నీకు పాలసీ కంటిన్యూస్గా ఇవ్వాలి అంటే నువ్వు చాలా నిజాయితీగా ఉండాలి. నీలో నిజాయితీ ఉందా లేదా, ఇతను సర్వీస్ చేయగలడా లేదా, ఇతని దగ్గర కాన్ఫిడెన్స్ లెవెల్ ఉందా లేదా, ఇతని దగ్గర నాలెడ్జ్ ఉందా లేదా. రేపు పొద్దున నేను లేనప్పుడు కదా డెత్ బెనిఫిట్ నా ఫ్యామిలీకి సర్వ్ చేయాలి. ఏదైతే ఎల్ఐసి ప్రామిస్ చేసిందో అది ఇవ్వాలి కదా. ఈయన ఆ ఇచ్చే ఇప్పించేటటువంటి బాధ్యత ఈయన తీసుకుంటున్నాడా లేదా అని ఈరోజు నిన్ను బేరీ చేస్తాడు. అది నువ్వు నీ యొక్క మాటల ద్వారా, నీ బాడీ లాంగ్వేజ్ ద్వారా, నీ చేష్టల ద్వారా కస్టమర్కి ఆ యొక్క హామీ ఇవ్వగలగాలి. అట్లా ఇచ్చినందుకే మీరు ఇక్కడ ఉన్నారు సార్. లేదని కాదు. కానీ ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా డెవలప్ చేసుకోవాలి. కేవలం ఎండిఆర్టీనే కాదు, మీరు సిఓటీలు, టీఓటీలు, గ్యాలక్సీలు, ఎలైట్ క్లబ్లు అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నటువంటి అద్భుతమైన లీడర్లు మీరు. మీకు ఆ అవకాశం ఉంది. దాన్ని మీరు చేయాల్సింది ఏమంటే మిమ్మల్ని మీరు ప్రతిరోజు రిఫైన్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎంత రిఫైన్ చేసుకుంటే అంత మంచిది. ఆ రిఫైన్మెంట్ ఎట్లా వస్తుంది? నీ జీవితంలో కూడా భాగం కావాలి. అది నీ లైఫ్ స్టైల్లో కూడా భాగం అయితే నువ్వు కస్టమర్ దగ్గర కలిసినప్పుడు కూడా అదే వస్తుంది, అంతే కదా. నువ్వు కస్టమర్ దగ్గర యాక్ట్ చేయలేవు కదా, ఎన్నిసార్లు యాక్ట్ చేస్తావు? నీ జీవితంలో అదే ఉంటే, నీ జీవితమే ఆ విధమైనటువంటి దిశలో నడుస్తుంటే నువ్వు కస్టమర్ దగ్గర పోయినా కూడా అదే రకమైనటువంటి బిహేవియర్తో ఉంటావు, అదే పదాలు బయటకు వస్తాయి, అదే మైండ్ సెట్ ఉంటుంది, అదే ఐడియాలజీ ఉంటుంది, అదే బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. ఇది నిజంగా మార్కెటింగ్ అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక సత్యం సార్. అంటే marketing is a way of life అంటారు. అందుకే భరత్ పరీఖ్ చెప్పేటోడు, నేను ఎల్ఐసి ఏజెన్సీ తీసుకున్నప్పుడు నాకు మ్యారేజ్ చేసుకోవడానికి అమ్మాయిని ఇవ్వడానికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు భయపడేవాళ్ళు. ఈయనేంది ఎల్ఐసి ఏజెంట్, ఆ కాలంలో ఎల్ఐసి ఏజెంట్ అంటే తెలుసు కదా. కానీ ఈరోజు భరత్ పరీఖ్ దాన్ని కూడా, అంటే మ్యారేజ్ని కూడా మార్కెటింగ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాడు. ప్రతిదీ మార్కెటింగే సార్. నా దగ్గర ఒక ఏజెంట్ వచ్చినాడు, ఆయన చాలా పెద్ద ఏజెంట్, ఆయన పేరు చెప్పాను కానీ కొడుకుకు మ్యారేజ్ చేయాలి. ఆయన ఏం పెట్టుకుని తిరిగేవాడంటే మ్యారేజ్ కోసము ఆ కొడుకు ఐటీఆర్స్ పట్టుకుని తిరిగేవాడు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్. ఆ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎంత ఉందంటే, నేను ఒకసారి చూసి సార్ చూపి సార్ ఏంది సార్ ఇది అంటే, మా అబ్బాయిని సంబంధం వచ్చింది చూడ్డానికి పోతున్నా, మరి ఇదేంది సార్ అంటే ఫైల్ పెట్టుకున్నా అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎంత అంటే రెండున్నర కోట్ల రిటర్న్ ఉంది. ఇయర్లీ ఎంత ఉంది? Two and half crores income commission.
ఎంప్లాయీస్కి ఉంటుందా సార్? మహా అంటే ఐదు ఆరు లక్షలు, ఏడు లక్షలు, పది లక్షలు కొత్తగా చేరినోడు, చిన్న పిల్లోడు, మ్యారేజ్ అంటే బిలో థర్టీ ఇయర్స్, రెండున్నర కోట్లు కేవలం ఐటీఆర్స్తో ఒక మంచి సంబంధాన్ని ఆయన కుదుర్చుకున్నాడు, కోడలుగా తెచ్చుకున్నాడు. ఆయనకు చప్పట్లు కొట్టచ్చు కదా. సో అది సార్ నా ఏజెంట్ యొక్క గొప్ప తెలివైనటువంటి ఇది. చూసారా అంటే ఎంత తెలివిగా మార్కెట్ చేస్తాడు, దేన్ని ఏ కాన్సెప్ట్ని ఎలా మార్కెట్ చేయాలి అని ఒడిసి పట్టుకున్న వాడే నిజమైన ఏజెంట్. అందరికీ లాభులే అమ్మద్దు సార్, అందరికీ ఆనంద్, అందరికీ ఎండోమెంట్ ఉమంగ్ కాదు. ప్రతి ఒక్కరికి ఒక నీడ్ ఉంటుంది. చిన్న పిల్లవాడు పుట్టినాడు, అతన్ని తన గ్రాండ్ ఫాదర్ ఒక మంచి డబ్బు ఇవ్వాలనుకుంటున్నాడు, సింగిల్ డిపాజిట్ ఉంది, అమౌంట్ ఉంది, ఒక పెద్ద అమౌంట్ ఉంది, తీసుకెళ్ళి అయ్యా నేను నా నా మనవడికి ఇవ్వాలి, నన్ను గుర్తు పెట్టుకోవాలి, ఇది మనవడికి గ్యారంటీగా రావాలి అంటే మీకు గుర్తు రావాలి అమృత్ బాల్ పాలసీ గుర్తు రావాలి. సింగిల్ ప్రీమియం ఉంది, ఐదారేళ్ళు కేవలం టర్మ్, మూడు టర్ములే, సింగిల్ డిపాజిట్ కూడా ఉంది. మీకు అవి గుర్తు రావాలి కదా సార్. అవి గుర్తు వచ్చినప్పుడు మాత్రమే భయ్యా అమృత్ బాల్ ఉందా ఒకసారి, సో మీకు అది గుర్తు రావాలి. సింగిల్ డిపాజిట్ అద్భుతంగా అమ్మే వాళ్ళు ఉన్నారు అమృత్ బాల్ సింగిల్ డిపాజిట్. ఎవరి దగ్గరికి వెళ్తారు? సింగిల్ డిపాజిట్ కావాలంటే గ్రాండ్ పేరెంట్స్ దగ్గరికి వెళ్తారు. ఎందుకు వెళ్తారంటే అయ్యా నన్ను గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు మనం ఎవరినన్ను గుర్తు పెట్టుకుంటున్నామో ఇంట్లో ఫోటో కూడా ఉండడం లేదు. నేను కొన్ని ఫ్యామిలీలో చూసా, పాపం చనిపోయినాడు, బాగా సంపాదించి పెట్టాడు, ఆస్తులు సంపాదించాడు, పిల్లలు వెల్ సెటిల్డ్, ఫాదర్ సంపాదించిన డబ్బుతో బాగున్నారు. కొన్ని రోజులు ఫోటో పెట్టినారు, అదేదో తర్వాత ఇంటికి పెయింట్లు వేయాలని తీసి పక్కన పెట్టినారు, ఆ తర్వాత ఫోటోనే లేదు. మనల్ని గుర్తు పెట్టుకోవాలి అంటే my dear friends, అది ఎందుకు గుర్తు పెట్టుకోవాలంటే ఒకసారి డబ్బు ఇచ్చి వెళ్ళిపోయినాడు ఆయన. ఒకవేళ అమృత్ బాల్ లాంటి పాలసీనో, ఉమంగ్ లాంటి పాలసీనో, ఉత్సవ్ లాంటి పాలసీనో రెగ్యులర్ గా ఇన్కమ్ ఇచ్చే పాలసీలు ఏదైతే ఉన్నాయో అది ఇచ్చి వెళ్ళింటే ఆ డబ్బులు వచ్చినప్పుడల్లా ఎవరిచ్చినారా అంటే నా తాతయ్య ఇచ్చినాడు, మా మేనమామ ఇచ్చినాడు. ఓకే చూడండి, మీ పాప మ్యారేజ్కి అరవై లక్షలు కావాలా, సంవత్సరానికి రెండు లక్షల అరవై వేలు, ఏడు సంవత్సరాలు మాత్రమే కట్టండి రెగ్యులర్ ప్రీమియం. ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాలు ఎందుకంటే మీకు తెలుసు కొంత కమిషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అందుకే ఏడేళ్లు పెట్టుకోండి. రెండు లక్షల అరవై వేలు సంవత్సరానికి ఏడు సంవత్సరాలు మాత్రమే కట్టండి. ఎంత తీసుకోవాలి మీ పాప మ్యారేజ్కి?
ఇటువంటి కాన్సెప్ట్లు మీరు ప్రతిరోజు మీ వాట్సాప్ల్లో మీ మెసేజ్ల్లో పంపిస్తూ ఉండాలి. ఒకవేళ వాట్సాప్ చూడడం ఈరోజు చాలా మందికి ఇష్టం లేదు, ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి good morning, good afternoon, good night ఇవన్నీ మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి ఎన్నని ఓపెన్ చేస్తాడు. అందుకే మీరు ఏం చేయాలి అంటే ప్రతి కంపెనీ కూడా ఎస్ఎంఎస్లు కనీసం వంద ఫ్రీగా ఇస్తుంది ప్రతిరోజు. అది మనం ఎస్ఎంఎస్ వా వాడుతున్నాం అంటే ఈరోజు మర్చిపోయినాం ఎస్ఎంఎస్లు వాడడం. ఎవరైతే ఎస్ఎంఎస్లు ఇస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు. ఎస్ఎంఎస్లు చూసుకుంటారు, ఏమి ఏం ఏం చేస్తారు? అయ్యా రోజుకి ఆరు వందల రూపాయలు సేవ్ చేసుకోండి, save daily six hundred rupees and get one crore. రోజు ఆరు వందల రూపాయలు పొదుపు చేయండి, కోటి రూపాయలు పొందండి. ఇది మెసేజ్. ఏం పాలసీ సార్ అది? జీవన్ లాభ్ పాలసీ. పదహారేళ్ళు ఏంది సార్ క్యూరియాసిటీ? నువ్వు పదహారేళ్ళు కట్టు, ఇరవై ఐదు అవన్నీ వద్దు, రోజుకి ఆరు వందలు కట్టు, కోటి రూపాయలు తీసుకో. ఎలా తీసుకోవాలి అంటే, సార్ నేను వస్తాను మీ దగ్గరికి, అపాయింట్మెంట్ ఇవ్వాలి. సరే సార్ రండి. ఆయన మీకు చెప్పిన వెంటనే పాలసీ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, కానీ నీకు అపాయింట్మెంట్ అయితే దొరికింది కదా. నువ్వు వెళ్తావు, మాట్లాడతావు. మాట్లాడినప్పుడు ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఎంతమంది ఉన్నారు, ఏం పని చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, చిన్న పిల్లలు ఉన్నారా, పెద్దవాళ్ళు ఉన్నారా, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేసి రిటైర్ అయినారు, వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కడ పెడుతున్నారు, బ్యాంకుల్లో డిపాజిట్గా పెడుతున్నారా, ఇవన్నీ కూడా మనం ఆలోచించేటటువంటి అవకాశం దొరుకుతుంది. డిపాజిట్ ఉంది, సింగిల్ ప్రీమియం తీసేసుకో, Jeevan Akshay, Jeevan Shanti, single premium endowment, Amritpal, Nivesh plus, pension plus, ఇటువంటి సింగిల్ ప్రీమియం పాలసీలు తీసుకో. ఇది చెప్పాలి అంటే నీకు నాలెడ్జ్ ఉండాలి కదా. నువ్వు కేవలం నాలుగైదు పాలసీలే పట్టుకొని జీవన్ ఆనంద్ కావాలి, లాభ కావాలి, లక్ష కావాలి, ఇదే పట్టుకుంటే ఎక్కడైతుంది సార్ మీకు? అన్ని ప్రోడక్ట్ల గురించిన అవకాశం, నాలెడ్జ్ ఉండాలి. అది లేనందుకే మీ యొక్క డిపాజిట్లు బ్యాంకులు నిండిపోతున్నాయి. బ్యాంకులకు డిపాజిట్ ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక లోన్ల రూపంలో ఇస్తుంది. అందుకే మీరు వెళ్ళి మీ బ్యాంకులో అయ్యా నీ బిజినెస్ ఎంత అని అడుగు. బిజినెస్ అంటే డిపాజిట్ మరియు అడ్వాన్సెస్. సార్ ఆయన గొప్పగా చెప్పుకుంటాడు మేనేజర్. మీరు అడగండి కావాలంటే ఏ మేనేజర్ నన్ను అడగండి, సార్ మీ బ్యాంక్ బిజినెస్ ఎంత అంటే ఆయన చాలా గర్వంగా చెప్పుకుంటాడు. ఎందుకంటే ఆయన మేనేజర్, ఆయన ఆయన హెడ్ ఆ బ్రాంచ్కి, ఆయన వల్ల ఇంత వచ్చిందని. సార్ మా డిపాజిట్లు వంద కోట్లు సార్, మీ అడ్వాన్సెస్ ఎంత? అడ్వాన్సెస్ రెండు వందల కోట్లు సార్, ఇక్కడ బాగా ఇస్తాం అడ్వాన్సులు అంటే బిజినెస్ మూడు వందల కోట్ల బిజినెస్ అని. డిపాజిట్స్ అండ్ అడ్వాన్స్ అడ్వాన్సెస్. డిపాజిట్లు అంటే ప్రజల నుంచి సేకరించిన డబ్బు, అడ్వాన్సెస్ అంటే ఈ సేకరించిన డబ్బును ప్రజలకు అవసరార్థము లోన్లుగా ఇవ్వడం, కార్ లోను, హౌసింగ్ లోను, ఆ లోను, ఈ లోను. ఇది మనం తెలుసుకోవాలి. My dear friends.
అప్పుడు మనకు అర్థమవుతుంది, నెల్లూరులో ఇన్ని బ్యాంకులు ఉన్నాయి, లేదా గూడూరులో ఇన్ని బ్యాంకులు ఉన్నాయి, కందుకూరులో ఇన్ని బ్యాంకులు ఉన్నాయి, ఎన్ని డిపాజిట్లు ఉండొచ్చు. మీరు చూడండి, ఇదే నెల్లూరులో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ఉంది వివిధ బ్యాంకుల్లో. మనం డిపాజిట్లు ఎంత తెచ్చుకున్నామంటే మన సింగిల్ ప్రీమియం డిపాజిట్ కదా, ఎంత తెచ్చుకుంటుంటాం ఉండొచ్చు. కానీ అదే ఫ్రెండ్స్, వాళ్ళకి తెలియదు కాబట్టి వేస్తున్నారు. నేను అదే చెప్పాను, మీరు వెళ్ళి కలిసిన వ్యక్తి అంతా పాలసీ ఇవ్వడు సార్. మీరు జీవన ఆనంద అడిగారు, మంచి పాలసీ, లాభ అడిగారు, మంచి పాలసీ, అందరు ఇస్తున్నారు సార్. అట్లనే సింగిల్ ప్రీమియం కూడా చెప్పండి, ఇచ్చినోడు వాని అవసరార్థము వానికి ఆ ఇది బాగుంది, నాకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి, మనకు అక్షయలో గ్యారంటీ రిటర్న్ ఉంది six point four three percent, అదే శాంతిలో అయితే ఫైవ్ ఫైవ్ ఇయర్స్ డిఫర్మెంట్ పెట్టచ్చు, ఎయిట్ పర్సెంట్ వడ్డీ వస్తుంది, ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఈ విధంగా ఆలోచిస్తాడు కదా. కనీసం అతనికి ఆయనకు ఆలోచించే విధంగా చేయండి. మీరు ఆయన మైండ్ వికసించేటట్టు చేయండి. మీరు కేవలం మైండ్ని, బ్రెయిన్ని ఆయన ఏం చేస్తారు, క్లోజ్ చేసేస్తున్నారు. ఆనందం అమ్ముతున్నారు, క్లోజ్. మొన్ననే ఇచ్చారా కదా సార్ అంటాడు. మొన్న ఇచ్చినా కదా సార్ రెండు లక్షల పాలసీ, మొన్న అయితే లక్ష, ఇప్పుడు రెండు లక్షలు అయింది. ఇచ్చినా కదా జీవనోత్సవం ఐదు లక్షలు అయిపోయింది. కానీ ఆయన దగ్గర సింగిల్ ప్రీమియం కూడా ఉంది, యూలిప్లు ఉన్నాయి. ఈ రోజు యూలిప్లకి ఎవరు భయపడడం లేదు సార్. ఐదేళ్లకి గ్యారంటీగా టెన్ పర్సెంట్ రిటర్న్ వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. మనం గ్రోత్ ఫండ్ లోనే పెట్టండి, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎవరైతే మ్యూచువల్ ఫండ్ చేస్తుంటారో, ఈ రోజు మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీ చాలా చాలా విస్తరించింది. ఈవెన్ గ్రామ గ్రామాల్లో కూడా ఈ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత, ఈ స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత వాళ్ళే యాప్స్ ఓపెన్ చేసుకొని మనకు డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ ఉన్నాయి. గ్రో యాప్ అని ఉంది, దాంట్లో వెళ్తే మ్యూచువల్ ఫండ్ లో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు మినిమం ఐదు వందల నుంచి. ఈ విధమైనటువంటి థింకింగ్ వచ్చింది, వాళ్ళకి తెలుస్తుంది ఇది రిస్క్. మ్యూచువల్ ఫండ్ అనేది, ఇండస్ట్రీ అనేది రిస్క్ తో కూడుకున్నది, అది గ్యారంటీ రిటర్న్ రాదు. సో అటువంటి రిటర్న్ సార్ ఇన్సూర్ యూలిప్ పాలసీ. అయితే మ్యూచువల్ ఫండ్ లాగా డబ్బులు ఇస్తుంది, ప్లస్ ఒక మంచి రిటర్న్ ఇస్తుంది, ఇన్సూరెన్స్ కూడా ఇస్తుంది అని చెప్పేటటువంటి అవకాశం మీకు రావాలి. అది చెప్పాలి సార్. మనం ఏం చేస్తున్నామంటే చాలా లిమిటెడ్ గా చేస్తున్నాం. దీనికి ఒక సొల్యూషన్ చెప్తాం మీకు. ఈ విధంగా మీరు ఎక్కువ మందిని కలవాలి అంటే నెలకు ఏడు రోజులు కదా సార్, సారీ వారానికి, అదే వారానికి ఏడు రోజులు. చూడండి చాలా అలర్ట్ గా ఉన్నారు, thank you very much. ఒక్కసారి మీకు చప్పట్లు కొట్టచ్చు. సో వారానికి ఏడు రోజులు, ఒక రోజు మీ ఫ్యామిలీకి కేటాయించండి పూర్తిగా. ఒక రోజు మాత్రం మీ పూర్తిగా ఎట్లా కేటాయించాలంటే ఏం రాలే నాకు తలకాయ నొప్పి, వీడు అసలు ఇంటి నుంచి పోవడమే లే అనే బాధపడాలనుకోండి. ఆ So one day, second day మీ ట్రైనింగ్ తీసుకోండి. అంటే మీ నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేసుకుంటూ ఉండండి. ఆ రోజంతా కేవలం దేని గురించి అంటే మీ ట్రైనింగ్ గురించే, మీరు నాలెడ్జ్ ఎన్హాన్స్మెంట్ గురించే, కొత్త కొత్త పాలసీలు, దీన్ని ఎట్లా అమ్మాలి, ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు కూడా వాళ్ళు ఒరిజినల్గా ఒక రకంగా ఉంటుంది వాళ్ళ క్యారెక్టరు. సినిమాలో వాళ్ళ యొక్క క్యారెక్టర్ని బట్టి, వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు మారిపోతుంటారు. కామెడీ చేయమంటే చేస్తారు, ఏడవమంటే ఏడుస్తారు, ప్యాథటిక్ సీన్ కావాలంటే చేస్తారు, ఫైటింగ్ కావాలంటే చేస్తారు. తనని తాను ఎట్లయితే మౌల్డ్ చేసుకున్నాడో, కస్టమర్ దగ్గర నేను కూర్చొని ఏ విధంగా క్యాన్వాస్ చేయాలి అనేది నేర్చుకోండి. అదొక ఆర్ట్. ప్రాక్టీస్ చేయండి. కస్టమర్ ఏం క్వశ్చన్లు అడుగుతాడు మీరే ఊహించుకోండి, ఏం ఆన్సర్ ఇవ్వాలి. సో రెండు రోజులు అయిపోయిందా ఫ్యామిలీ ట్రైనింగ్. మిగతా ఐదు రోజుల్లో కేవలం రోజుకి ముగ్గురిని మాత్రమే కలవండి. ఎంతమందిని కలుస్తారు? ముగ్గురు. కొత్త వాళ్ళు అంటే కలిసిన వాళ్ళనే ముగ్గురినే కలుస్తుండొద్దు. నాకు రమేష్, సురేష్, సోమేష్ తెలుసు, ఈ ముగ్గురినే కలుస్తుంటే కాదు. డైలీ ముగ్గురు కొత్త వాళ్ళని కలవండి. సో కొత్త వాళ్ళని కలిస్తే డైలీ త్రీ మెంబర్స్ ఎన్ని ఎంతమంది అవుతారు వారానికి? పదహైదు మంది. నెలకు ఎన్ని వారాలు? నాలుగు వారాలు. సో పదహైదు ఇంటూ నాలుగు అరవై పాలసీలు. అరవై పాలసీలు, అరవై మందిని కలిశారు, ఒక్క పాలసీ కూడా రాలే. నిరాశ చెందొద్దు. ఒక్క పాలసీ కానీ ఎంతమందిని కలవాలి? అరవై. ఇది కలుస్తూ ఉండండి. ప్లస్ వాళ్ళని ఎప్పుడు కలవాలి టైం రాసుకోండి. ఒక ఒక షీట్ ఓపెన్ చేయండి, ఈయన ఎప్పుడు కలవమన్నాడు రాసుకోండి, నెక్స్ట్ టైం ఎప్పుడు కలవాలి రాసుకోండి. లేదా మీకు మీ దగ్గర ల్యాప్టాప్ ఉంది, ఎక్సెల్ షీట్లో డేటా షీట్ ఓపెన్ చేసి ఎక్సెల్లో ఈ సోన్స్ వ్యక్తిని కలిశాను, ఈ డేట్లో కలిశాను, ఈ టైంలో కలిశాను, ఈయన నెక్స్ట్ వీక్ కలవమన్నాడు, లేదా వన్ మంత్ తర్వాత కలవమన్నాడు, లేదా మా డిసెంబర్ తర్వాత కలవమన్నాడు. ఏవైతే చెప్తారో అవన్నీ రాసుకోండి, నోట్ చేసుకోండి. ఆ విధంగా ప్రతిరోజు ముగ్గురిని కలవండి. నెలకు అరవై మందిని కలుస్తారు. My dear friends, నిజంగా మీరు ఐన్స్టీన్లు అవుతారు. నేను నిజంగా చెప్తున్నాను, ఇంతమందిని కలిస్తే ఒక్కొక్కడు ఒక అద్భుతమైన గని లాంటి వ్యక్తి. ప్రపంచం నిజంగా దేవుడు చేసినటువంటి సృష్టి ఏంటంటే అద్భుతమైన వ్యక్తిని, అతను అతని పర్సనాలిటీ ఎట్లయినా ఉండొచ్చు దేవుడు పుట్టించిన విధంగా, బట్ అతని మైండ్ మాత్రం వెరీ పవర్ఫుల్గా ఉంటుంది, డిఫరెంట్ ఐడియాస్తో ఉంటుంది, డిఫరెంట్ ఐడియాలజీతో ఉంటుంది. అతన్ని ఆ యొక్క ఐడియాలజీని, ఐడియాస్ని మీరు కూడా తెలుసుకోవచ్చు. అది కరెక్టా కాదా that is different. మిమ్మల్ని మీరు రిఫైన్ చేసుకోవచ్చు, కొత్తగా మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఒక నూతన రమేష్, రమేష్ అనే ఏజెంట్ అనే వ్యక్తి ఉంటే ఈ రోజు రమేష్ ఎట్లా ఉన్నాడో ఇంతమందిని కలిసిన తర్వాత ఒక ఉత్తేజమైనటువంటి రమేష్గా, ఒక అద్భుతమైన రమేష్గా మారుతాడు.
అప్పుడు చూడండి my dear friends, me business ఎట్లా వస్తుంది. ఆ రోజు ten percent success rate, twenty percent అంటాం కదా, అది కాదు. మీ సక్సెస్ రేట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. పది మందిని కలిస్తే ఐదు పాలసీలు వస్తాయి. అది మీరు చేయాల్సి, దయచేసి చేయండి. ఇది సిన్సియర్గా పాటించండి. మీ దగ్గర కెపాసిటీ ఉంది. మన డివిజన్లోనే ఒక కార్పొరేట్ క్లబ్ మెంబర్ ఉన్నాడు, కందుకూరులో మల్లికార్జున అని. మన డివిజన్లోనే గ్యాలక్సీ క్లబ్ మెంబర్స్ ఎంతో మంది ఉన్నారు. మన డివిజన్లో ఎలైట్ క్లబ్ మెంబర్లు కూడా కావాలి. అసలు మన డివిజన్లో ఉన్నటువంటి పద్నాలుగు వేల మంది ఏజెంట్లలో ఏడు వేల మంది ఏజెంట్లు ఎండిఆర్టీ కావాలని మేమైతే భావిస్తున్నాం. ఆ లక్ష్యాన్ని పెట్టుకున్నాం, ఒక గొప్ప లక్ష్యం. ఎలా ఉంటుంది సార్? ఏదో రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ప్రతి ఒక్కరికి ఉంది సార్. ఇంత జనాభా ఉంది, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, మిడిల్ క్లాస్ ఎక్కువ ఉంది. మన భారతదేశానికి వరం ఏమంటే హ్యూమన్ రిసోర్సెస్, మంచి ఇన్కమ్ లెవెల్స్ ఉన్నాయి. మనం చేయాల్సింది ఇది సార్. ఆఫీస్లో ఉండొద్దు సార్, దయచేసి ఆఫీస్కి వెళ్ళొద్దు సార్ మీరు. అందుకే ఆఫీస్కి వెళ్లకుండానే ఎల్ఐసి ఆనంద అనే ఒక ప్రాజెక్ట్ని తీసుకొచ్చింది. ఆనంద ఎంతమంది వాడుతున్నారు సార్ ఇక్కడ? అది పని చేస్తుందా లేదా? అదే my dear.